వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆందోళన చేపట్టారు. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. వీసీకి వందనాలు అంటూ పాటలు పాడుతూ నిరసన తెలిపారు. 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు డిమాండ్ చేస్తూ నిరసన చేశారు. దీంతో పోలీసులు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద భారీగా చేరుకున్నారు.
యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ ప్లస్ 3% ఇంక్రిమెంట్ ఇవ్వాలని చెప్పి 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరూ ముక్త కంఠంతో కోరుకుంటారు. కాబట్టి ఈరోజు పరిపాలనా భవనాల ముందు యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు ధర్నా చేస్తూ ఉన్నారు. కాబట్టి జీవో నెంబర్ 21ని రద్దు చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న 1270 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ
కాంట్రాక్ట్ అధ్యాపకులను మర్చిపోయి మిగతా కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకున్నట్లయితే వీళ్ళ యొక్క జీవితాలు రోడ్డు మీద పడే ప్రమాదం ఏర్పడ్డది. కాబట్టి మేము గత 20-30 సంవత్సరాలుగా మేము రెగ్యులరైజ్ అవుతామని ఆశతో ఉన్నాం. దానికి బదులుగా ఈ